ఈరోజు పొదిలి రెవెన్యూ సదస్సుకి ఇచ్చేసినటువంటి పెద్దల అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారికి, ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ విచ్చేసినటువంటి అది మన జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారికి, ఆర్డీఓ గారికి, మిగిలిన అధికారులకి, స్థానిక పెద్దలందరికీ నమస్కారాలు. ఇప్పటివరకు కూడా చాలా అర్జీలు వచ్చాయి. వీటన్నిటి ఉద్దేశం ప్రజలకి ఒక నమ్మకం, ఐదేళ్లలో అన్యాక్రాంతమైన భూములు, అదేవిధంగా ఆక్రమణకు గురైనటువంటి ప్రభుత్వ భూములు, ఆన్లైన్ కాకుండా మిగిలిపోయినటువంటి తమ భూములు తిరిగి భూ యజమానులు చెందాయని ఒక నమ్మకంతో మీరు అందరూ వచ్చారు. మీ అందరూ కూడా ముందు మీ యొక్క భరోసా కల్పిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనకు వచ్చిన అర్జీల్లో డెబ్బై శాతం వరకు కూడాను భూ సమస్యల మీద ఉన్నాయి. అందుకు వాస్తవంగా ఆగస్టులోనే ఈ కార్యక్రమం తీసుకోవడం, తదుపరి అధికారులు మార్చమని ప్రజాప్రతినిధులు అడిగితే దా కార్యక్రమం తర్వాత వరదలు, వీటన్నిటి వల్ల డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఇంకా సమస్యలు మిగిలిపోతే ఈ డేట్ను కూడా పెంచేటువంటి దానికి కూడా వెనుకాడబోదు ఈ ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తున్నాం. ఈ సమస్యలకి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓల స్థాయి అధికారులు కూడా నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు సమస్యల్ని ఎన్ని వచ్చాయి, ఎంత పరిష్కారం చేశారు, ఎందుకు పెండింగ్ ఉన్నది కూడా వాళ్ళు రివ్యూ చేసుకుంటా ఉన్నారు. ఇది సమస్య పరిష్కారం మీద మన అధికారులకి, మన ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సాక్షాత్తు రెవెన్యూ మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ, సిసిఎల్ఏ కమిషనర్ కూడా జనవరి మొదటి వారంలో మన జిల్లాలో తూర్పు ప్రాంతంలో ఒకటి, పశ్చిమ ప్రాంతంలో ఒకటి సదస్సులు నిర్వహించి మీకు పూర్తిగా ఏదైనా మిగిలిపోయినటువంటి క్లారిటీ కూడా ఇచ్చే విధంగా ముందుకు వెళ్తారని కూడా మీకు తెలియజేస్తాము. ఈరోజు చూసుకుంటే మన వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఇప్పుడే కలెక్టర్ గారు ఒకటి క్లియర్ చేశారు. చెరువు ఆక్రమణలో ఉన్నటువంటి పన్నెండు ఎకరాలకి ఇమీడియట్గా నాలుగు మూడు టీములతో సర్వే చేసి ఆ భూమిని ఆక్రమణను క్లియర్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారాయణ రెడ్డి గారు కూడా ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా కూడా స్థలాలు నిజంగా నిరుపేదలై ఉంటే ప్రత్యామ్నాయంగా స్థలాలు కూడా కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందనే విషయాన్ని వారి యొక్క ఔదార్యాన్ని కూడా మేము తెలియజేస్తాము.
అదేవిధంగా ఈ రోజున నాలుగు వందల ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేస్తే అందులో ఏడు వందల ఆరు ఎకరాల్లో స్వార్థం, వాళ్ళ యొక్క స్వార్థపూరితంగా తప్పులు చేశారు కదా దానికి నిదర్శనం. ఈ పొదిలి గ్రామంలోనే ఎనిమిది వందల తొమ్మిది ఎకరాలని ఫ్రీ హోల్డ్ అని గత ప్రభుత్వాలు చేస్తే అందులో నలభై నలభై ఆరు ఎకరాలకి ఇర్రెగ్యులర్గా అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేశారు. దీన్ని ఒకసారి చూస్తే లక్ష ఎకరాలు పైచిలకు మన జిల్లాలో చేస్తే పదిహేడు వేల పైచిలకు లక్ష ఎనభై వేలు పద్దెనిమిది వేలలో అక్రమాలు జరిగాయి. అందులో కూడా ఆత్రంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళవి కానీ తెలియని కూడా వేరే వాళ్ళ పేరు మీద పెట్టడం, ఫ్రీ హోల్డ్ అని చెప్పడం, వాటిని దోచేశారు. వీటన్నింటినీ తిరిగి భూ యజమానులకు అప్పగించే దానికోసం ప్రభుత్వం కంకణబద్దులైందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం తీసుకుంటే రెండు వేల మంది లబ్ధిదారులు గ్రామ కంఠమైనటువంటి ఇరవై తొమ్మిది సర్వే నంబర్ రెండు వందల యాభై ఒకటిలో ఆ రెండు వందల యాభై ఒకటి సర్వే నంబర్ గ్రామ కంఠంలో ఉన్నటువంటి రెండు వేల మంది లబ్ధిదారులకి రిజిస్ట్రేషన్ సమస్య వచ్చింది. ఈ సమస్య కారణం వేణుగోపాల స్వామి జరిగినట్టు పదకొండు సెట్లు ఆ ప్రాంతంలో ఉండి ఈ భూమి మొత్తం కూడా నిషేధ భూములకు రావడం కూడా జరిగిందనే విషయాన్ని గౌరవ మన తహసీల్దార్ గారు తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా ఇవాళ సర్వే చేసి ఆ పదకొండు సెట్లు కూడా సబ్ డివిజన్ చేసినందువల్ల ఈ ఇరవై తొమ్మిది ఎకరాల్లో రెండు వేల మంది కూడా లబ్ధి చేకూరుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడతారని చెప్పేసి ఇక్కడ మన జేసీ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం కూడా జరుగుతుందని మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనకి ఆరామ క్షేత్రం, ఈ ఆరామ క్షేత్రాన్ని కూడాను అన్యాక్రాంతం చేస్తే దాన్ని కూడా సర్వే చేసి ఆ బీసీలు విశ్వబ్రాహ్మణులు ఆ ఆరామ క్షేత్రాన్ని కూడా సర్వే చేసి వారికి అప్పగించవలసిందిగా తెలియజేసుకుంటూ, గోశాల విషయం అది మా ఇద్దరికి పొదిలికి మరిపూడికి సంబంధించిన సమస్య. అంటే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పొదిల్లో ఉంది, అక్కడ గోశాల నిర్వహిస్తా ఉన్నారు. అదే నారాయణ రెడ్డి గారు దృష్టి వచ్చినప్పుడు గోశాల అయితే బాగానే ఉంది కానీ పెట్రోల్ బంకులు పెడుతున్నారంట, అవి లేకుండా చేయమని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నగరం నడిబొడ్డున మంచి విలువైన భూమి ఉంది, దాన్ని దేవాలయ స్థల ఆదాయానికి కొంత మనం వినియోగించే విధంగా నారాయణ రెడ్డి గారు కూడా చొరవ చూపి ఆ భూమిలో కొంత ఆదాయం వచ్చే కళ్యాణ మండపాలకు ఏదైనా కూడా దేవస్థానం తరఫున చేపట్టి దాతల సహకారంతో ముందుకు వచ్చి దేవాలయానికి పెద్దలు, ఎందుకంటే ఆ రోజు చాలా దాతృత్వంతో వాళ్ళు విలువైన ఆస్తులు ఇచ్చారు. ఆ విలువైన ఆస్తులు మనం అన్యాక్రాంతం చేయకుండా దేవుడికి కూడా ఉపయోగపడే విధంగా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ ఆశయాలు మనం నెరవేర్చాలని కోరుకుంటూ, మంచినీటి సమస్య చెప్పారు. ఈ మంచినీటి సమస్య కూడాను మొన్ననే ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఉప ముఖ్యమంత్రి గారు ఆ ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న అధికారులు కూడా పిలిచి శాశ్వత పరిష్కారం కోసం ప్రణాళికలు తయారు చేయడం జరిగింది. రాబోయే మూడు సంవత్సరాల లోపల ప్రతి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది మండలాల్లో అన్ని పట్టణాల్లో ప్రతి ఒక్కరికి తాగునీళ్ళు ఇవ్వడం కోసం ప్రణాళికలు సిద్ధం చేసినట్టుగా మేము తెలియజేస్తున్నాం. గతంలో కేంద్ర ప్రభుత్వం జల జీవన్ మిషన్ ఇస్తే ఇంటికి కుళాయి ఇమ్మన్నారని చెప్పేసి సోర్స్ లేకుండా చేశారు. శాశ్వతంగా మంచినీళ్ళు ఇవ్వడానికి పథకం చూడమంటే మా నియోజకవర్గం మరీ దారుణం, ఇంటికి కుళాయి ఇచ్చారు, బోరు కూడా లేదు. వాళ్ళు పనులు చేసుకోవడానికి పథకంలో ఇంటికి కుళాయి ఇమ్మన్నారు, కానీ నీళ్లు ఇవ్వడానికి ఒక మన పాత నుంచి ఎక్కడ ఒక చెరువు నుంచి ఒక నీళ్లు ఉన్నటువంటి రామతీర్థం నుంచి సోర్స్ ఇవ్వకుండా కనీసం కొన్ని చోట్ల బోర్లు వేశారంట. మా దగ్గర బోరు కూడా లేదు, ఒట్టి డ్రై ట్యాపులు మాత్రమే ఇచ్చారు, చొక్క నీళ్ళు లేని ట్యాపులు. అదేవిధంగా పొదిలి విజ్ఞాన వాటర్ సార్కి మరి పంపింగ్ టైం పెంచమని చెప్పేసి నారాయణ రెడ్డి గారు అడుగుతున్నారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి సాధ్యాసాధ్యాలు పరిశీలించి, ఎందుకంటే పట్టణ వాతావరణం నీళ్లు ఇబ్బందులు ఉంటాయి, వీలైనంత వరకు అవి పెంచే విధంగా నేను అధికారులతో కూడా జిల్లా కలెక్టర్ గారితో జాయింట్ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్లి అది చేపించే విధంగా చర్యలు తీసుకున్నా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చింది. ఈరోజు ఒక రూపాయి రుసుము లేకుండా మీరు రిజిస్టర్, మీరు ఆన్లైన్ కావచ్చు, మ్యూటేషన్స్ కావచ్చు, మీ డబ్బులు లేకుండా పూర్తి ఉచితంగా మీకు సేవలు అందించడం కోసం ఈ రెవెన్యూ సదస్సు జరుగుతున్న మీరు సద్వినియోగపరచమని తెలియజేసుకుంటూ, భూ కబ్జాలు మనం చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దొనకట్లు అనుకున్నారు, తుమ్మె నరసింహారెడ్డి హత్య. ఆ రోజు అసెంబ్లీలో నారాయణ రెడ్డి గారు మేము కూడా మాట్లాడాం. అంటే ఆస్తుల కోసం హత్యలు ఎంత దారుణాలు చేశారో ఇవన్నీ కూడా మనం గమనించాం. వాటన్నిటికీ పరిష్కారాలకి మీ భూమి మీద మీకు హక్కు కల్పించాలి ఒక లక్ష్యంతో, మహోన్నత లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగిందని తెలియజేసుకుంటూ, ఈరోజు రికార్డులు బాగా ట్యాంపర్ చేశారు. వాళ్ళకి ఇష్టం లేకపోతే పట్టా భూముల్ని ట్వంటీ టూ ఏ కింద పెట్టడం, పట్టా వాళ్ళకి సమస్య పరిష్కారం అయిన తర్వాత లాలు జరగానే దాన్ని ఫ్రీ హోల్డ్ చేయటం, ఇలాంటి దారుణాలు చేశారు. రెండోది, మరీ దారుణం, వాళ్ళకి లోన్ కావాలంటే తాత్కాలికంగా భాస్కర్ భూమిని నేను పెట్టుకోవటం, బ్యాంకులో లోన్ తెచ్చుకోవడం, మళ్ళీ తీసి భాస్కర్ మీద వేయటం, ఇలాంటి సంఘటనలు కూడా చేశారు. ఏది కూడా కాదేది తప్పు కరారు అన్నట్టుగా చేశారు. వీటన్నిటికి కూడా అధికారులు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి అధికారులు కూడా మీ కుటుంబాలు మీ మీద ఆధారపడి ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, మంచిగా చేయాలని చెప్పేసి కింది స్థాయి అధికారుల వారికి కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ, మనకి జన్మభూమి కార్యక్రమంలో మన ప్రభుత్వం ప్రజల వద్దకే వచ్చి పరిపాలన తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈరోజు రెవెన్యూ సదస్సు ద్వారా మీ దగ్గరకు వచ్చారు. శాశ్వత పరిష్కారం చూపించాలి. ఎనిమిదో తారీఖు అయిపోయిన తర్వాత నలభై ఐదు రోజులు టైం ఉంది. ఈ నలభై ఐదు రోజుల లోపల మీ సమస్యల జవాబుదారీతనంగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారు అని తెలియజేసుకుంటూ వీలైనంత వరకు కూడా రెవెన్యూ సమస్యలు ప్రక్షాళన చేద్దామనే ఉద్దేశంతో ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని తర్వాత మరి పొదిలి రోడ్డు అడిగారు. మర్రిపూడి పొదిలి రోడ్డు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ రోడ్డు మేము శాంక్షన్ చేయించాం. తర్వాత ప్రభుత్వం మారింది. అదే కాంట్రాక్టర్తో ఇప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నామమ్మా. ఈ రోడ్డు టంగుటూరు నుంచి ఉన్నాయి. మీకు సంక్రా సంక్రాంతి టైంలో ఈ రోడ్డు పనులు చేస్తారు ఇక్కడ. మళ్ళీ దీనిలో ఒకరి నరసింహారెడ్డి నేను మంత్రిగా మాట్లాడకూడదు, అందుకని ఒకరి నరసింహారెడ్డి చేత అసెంబ్లీలో మాట్లాడించి ఆయనతోటి మేము మళ్ళా అందరం లెటర్లు పెట్టాము. ఆ కాంట్రాక్టర్ పిలిపించి పనులు మొదలు పెట్టిస్తున్నాం. పొదిలి బైపాస్ రోడ్డు అడుగుతున్నారు. దీనికి నారాయణ రెడ్డి గారు ఒక రిప్రజెంటేటివ్ తీసుకొని ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మినిస్టర్ నారాయణ గారికి కూడా ఇది ఇచ్చినట్లయితే నేను కూడా ఫాలోఅప్ చేస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తుంటే ఫ్రెండ్స్ వెసులుబాటు కాబట్టి చేస్తాను కాబట్టి ఆయన ఫాలోఅప్ చేయమని చెప్పేసి నేను కూడా నా సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ఈ రోడ్డు వేపిస్తాను చెప్తున్నాను. అదే రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ చేశారు ఆ రోజు. ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఆ రోడ్డు మనమే వేస్తున్నాం.
పాపం ఇంకా మీ అర్జీలన్నీ ఎంఆర్ఓ గారు వాళ్ళ స్టాఫ్ ఉండరు, వాళ్ళకి ఇవ్వండి. పాపం మూడు అయిపోయింది, ఫోన్ చేయొద్దా? మొత్తం ఇప్పుడు ఇక్కడ ఈ రామయ్య.